అంటే నెల్లూరు జిల్లాలో పోస్టులు తక్కువ ఉన్నది 10 పోస్టులు, application 2. On the spot exam పెట్టినా సరే వాళ్ళు జాబ్ తెచ్చేసుకుంటారు. ఎలా చదవాలి, ఏం చదవాలి, మనకి ఎక్కువ మార్కులు వస్తాయి. ఇంటర్ సిలబస్ ప్రతి ఒక్కరు తప్పనిసరిగా చదవాలి. అంటే ఒక్కడ కూడా రాంగ్ ఆన్సర్ చేయకూడదు. 25 చదివితే మీకు వచ్చేది 40 మార్కులు. మెథడాలజీ మీద కానీ గ్రిప్ తెచ్చుకోగలిగారనుకోండి, ఇంకా తిరిగి ఉండదు, జాబ్ వచ్చేస్తుంది. ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి రీసెంట్గా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. ఆ డిఎస్సి నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ నా శుభోదయం. నేను మీ నరసింహారావు, హిస్టరీ ఫ్యాకల్టీ. అటు తెలంగాణలోను ఏపీ రెండు రాష్ట్రాలలో హిస్టరీ చెప్తూ ఉంటాను. ఈనాడులో హిస్టరీ ఆర్టికల్స్ రాస్తూ ఉంటాను. అయితే ఇక్కడ నేను మీకు ఈ డిఎస్సి గురించి ఏం చెప్పదలుచుకున్నానంటే, చాలా కాలం తర్వాత, అంటే సుదీర్ఘ విరామం తర్వాత మన ఏపీలో 16,347 పోస్టులతో ఒక డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మన కూటమి ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించి చాలామంది ఆశాభావులు 6 సంవత్సరాలుగా సుదీర్ఘంగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈ 16,347 పోస్టులకు గాను ఎంతమంది అభ్యర్థులు అప్లై చేశారంటే 3,33,000 మంది అభ్యర్థులు అప్లై చేశారు. ఈ 3,33,000 మంది అభ్యర్థులకు గాను అప్రాక్సిమేట్లీ 5,77,000 అప్లికేషన్లు వెళ్ళినవి. అంటే దీని ఉద్దేశం ఏంటి, ఒక అభ్యర్థి ఒకటికి మించి పోస్టు కూడా మనకు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇది ఇలా ఉంటే ఇక్కడ మనకు రీసెంట్గా జిల్లాల వారి ఇన్ఫర్మేషన్ కూడా మనకు అందుబాటులో ఉంది. అంటే ఎలా, ఏ జిల్లాలో ఎన్ని అప్లికేషన్ వెళ్ళినవి అన్నది. ఇలా దీన్ని కానీ మనం అబ్జర్వ్ చేసినట్లయితే కర్నూలు జిల్లాలో ఎక్కువ మంది పోటీ పడుతున్నారు, అంటే ఎక్కువ అప్లికేషన్ వెళ్ళినాయి. దీనికి రీజన్ కూడా ఉంది. ఎందుకని మన ఏపీలో అంటే ఉమ్మడి జిల్లాల ప్రకారం అత్యధికంగా పోస్టులు ఉన్నటువంటి జిల్లా కర్నూలు జిల్లా. ఆ తర్వాత ఈ అప్లికేషన్స్లో అత్యంత తక్కువ వచ్చిన జిల్లా ఏంటంటే నెల్లూరు జిల్లా. అంటే నెల్లూరు జిల్లాలో పోస్టులు తక్కువ, 673 పోస్టులు ఉన్నాయి. ఈ 673 పోస్టులు గాను కేవలం 15,993 మంది మాత్రమే అప్లై చేశారు. చాలా తక్కువ మంది అప్లై చేశారు. అప్లికేషన్లు ఎన్ని వెళ్ళినామంటే అప్రాక్సిమేట్లీ 28,772 అప్లికేషన్లు పోస్టులకు గాను అప్లై చేశారు. అయితే మనకు రీసెంట్గా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒక రీసెంట్ ఇన్ఫర్మేషన్ నేను మీకు అందిస్తున్నాను. అదేంటంటే మన నెల్లూరు జిల్లాలో క్యాస్ట్ వైజ్ అంటే మనం తక్కువ అనుకుంటున్నాం, ఇక్కడ అప్లికేషన్ పోస్టులు తక్కువ ఉన్నాయి, అప్లై చేసిన వాళ్ళు కూడా తక్కువ మంది ఉన్నారు. కానీ కాంపిటీషన్ మీరు గమనించినట్లయితే ఎలా ఉందో ఒకసారి గమనించండి. ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇది న్యూ ఇన్ఫర్మేషన్, మీకు ఎవరు కూడా చెప్పుండరు. అదేంటంటే క్యాస్ట్ వైజ్ ఇన్ఫర్మేషన్లో ఓవరాల్గా మనకు ఓసీలో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 268 పోస్టులు ఉన్నాయి. ఈ 268 పోస్టులకు గాను 1468 మంది అప్లై చేశారు. జనరల్గా మనం ఏమనుకుంటాం, ఓపెన్ అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, చాలామంది అభ్యర్థులు వస్తూ ఉంటారు అనుకుంటున్నాం. కానీ యాక్చువల్ ఓపెన్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం 1468 మంది అప్లై చేశారు. అయితే ఈ క్యాస్ట్ వైజ్లో ఉన్నటువంటి అప్లికేషన్లో ఎవరికి ఏ క్యాస్ట్ వైజ్ తక్కువ పడ్డాయంటే SC 1 category ఉన్నది 10 పోస్టులు, అప్లికేషన్ 2. అంటే ఎవరు అప్లై చేసి వాళ్ళు కానీ క్వాలిఫై అయ్యారనుకోండి ఈజీగా జాబ్ వచ్చేస్తుంది. ఈ క్యాస్ట్ వైజ్ చూస్తే అత్యధికంగా ఏ క్యాస్ట్ వాళ్ళ అప్లికేషన్లు పడ్డాయంటే ఎస్సీ గ్రూప్లో 3. ఈ ఎస్సీ గ్రూప్లో 3 కూడా మీరు గమనిస్తే 4400 అప్లికేషన్ పడ్డాయి. అంటే ఎస్సీ గ్రూప్లో, సి గ్రూప్లో ఓపెన్ కంటే మీకు ఎక్కువ కాంపిటీషన్ ఉంది. దాన్ని బట్టి ఎవరైతే రిజర్వేషన్ అనుకుంటూ ఉంటారో ఆ రిజర్వేషన్ పక్కన పెట్టి చదవాల్సి ఉంటుంది. ఇది అప్లికేషన్కి సంబంధించి. అలానే చాలామంది మన డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో నోటిఫికేషన్ వచ్చిన నాటి నుండి గవర్నమెంట్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏమని? మాకు టైం సరిపోదు, మీరు 45 రోజులు మాత్రమే సమయం ఇచ్చారు, ఈ 45 రోజుల సమయంలో మాకు ప్రిపేర్ కావడం సాధ్యపడదు అని ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. చాలా వరకు అంటే డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళలో 90% స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని డిమాండ్ చేస్తున్నారు, 10% కాదు. ఎందుకని? వాళ్ళు ఆల్రెడీ లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఈరోజు ఎగ్జామ్ పెట్టినా సరే, ఆన్ the spot exam పెట్టినా సరే వాళ్ళు జాబ్ తెచ్చేసుకుంటారు. ఇక్కడ ఎవరైతే 90% మంది విద్యార్థులు ఉన్నారో వాళ్ళ డిమాండ్ సబబే. ఎందుకంటే డిఎస్సి అంటే హెవీ సిలబస్. అంటే ఒక ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థి ఎవరైతే ఉన్నారో వాడు 3rd class నుంచి 8th class వరకు ఆల్ సబ్జెక్ట్స్ చదవాలి. దాంతోపాటుగా లింక్డ్ 9th 10th చదవాలి. అంటే ఒక 45 రోజుల షార్ట్ టర్మ్లో ఇంత సిలబస్ చదవడం అనేది సాధ్యం కాదు. ఇంకోటి, ఒకవేళ చదివిన వాడికి కూడా కనీసం రెండోసారి రివిజన్ లేనిదే ఎగ్జామ్ అటెంప్ట్ చేయలేడు, అంటే క్లియర్గా అటెంప్ట్ చేయలేడు. అలాంటప్పుడు కొంత సమయం ఇస్తే బాగుంటుంది, కానీ సమయం ఇచ్చేలా లేదు ప్రభుత్వం. దీనికోసం చాలామంది కోర్టులకు వెళ్ళారు. ఆల్రెడీ 23వ తేదీన సుప్రీంకోర్టులో కేసు హీరింగ్ ఉంది. అయినా సరే గవర్నమెంట్ పరీక్షలు ఎలాగైనా సరే జరపాలన్నటువంటి ఉద్దేశంతో ఉంది, జరిపేస్తుంది కూడా, మీ అందరికీ జాబులు కూడా వస్తాయి.
ఈ ఎగ్జామ్స్ అనేవి మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి జూన్ 6 నుంచి జూలై 6 వరకు నిర్వహిస్తున్నారు. కానీ జనరల్గా ఒక విద్యార్థులో ఒక అపోహ ఉంది. అదేంటంటే ఫస్ట్ అసిస్టెంట్ జరుగుతాయని, తర్వాత టీజీటీ పీజీటీలు జరుగుతాయని, తర్వాత ఎస్జిటి జరుగుతాయనేది ఒక అపోహ. దానికి రీజన్ ఏంటంటే 2018 డిఎస్సి ఉంది కదా, ఆ 2018 డిఎస్సీలు అలానే జరిగినవి. కానీ ఈసారి అలా జరగడం లేదు ఎగ్జామ్స్. ఈసారి అలా జరగడం లేదు. ఎలా జరుగుతున్నాయంటే ముందు ఎస్జిటి జరుగుతున్నాయి, ఆ తర్వాత అసిస్టెంట్ జరుగుతున్నాయి, ఆ తర్వాత టీజీటీ పీజీటీ జరుగుతున్నాయి. అందుకని ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మాకు లేటుగా దొరుకుతాయి, కనీసం 1 మంత్ గ్యాప్ వస్తుంది అన్న అపోహలో ఉన్నారు. కానీ మీరు ముందుగా దాన్ని ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అంటే ఈసారి గ్యాప్ ఎస్జిటికి రావడం లేదు, అసిస్టెంట్ వాళ్ళకి వస్తుంది. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. సరే, ఇక్కడ ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్న వ్యక్తి ఉన్నాడు స్కూల్ అసిస్టెంట్లో. స్కూల్ అసిస్టెంట్లో మనం మార్కులు 80 మార్కులకి మనం డిఎస్సి రాస్తున్నాం. ఈ 80 మార్కుల డిఎస్సిలో మొదటగా ఉండేది ఏంటి? 10 మార్కులకి GK and current affairs. Next వచ్చేసి ఏంటి? 5 మార్కులకి మనకు పిఐఈ ఉంటుంది, ప్రాస్పెరిటీ ఇన్ ఎడ్యుకేషను. మిగతా 5 మార్కులకి సైకాలజీ ఉంటుంది. ఇది 20 మార్కులు ఒక సెట్. తర్వాత మళ్ళా 40 మార్కులకి మనకు కంటెంట్ ఉంటుంది. ఆ తర్వాత 20 మార్కులకి మళ్ళా మెథడాలజీ ఉంటుంది. అయితే ఒక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి ఉద్యోగాన్ని తెచ్చుకోవాలంటే ఈ ప్రిపరేషన్ ప్లాన్లో ఏ విధంగా చదవాలనేది ఒక నేను బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు ఒకసారి గమనించండి. ఈ అసిస్టెంట్ అయిన తర్వాత ఎస్జిటి వాళ్ళకు కూడా చెప్తాను ఎలా చదవాలి, ఏం చదవాలి, ఏ ఏరియా నుంచి మనకి ఎక్కువ మార్కులు వస్తాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు బ్రీఫ్గా ఇస్తాను. ఈ షార్ట్ టర్మ్లో అవి మీరు ఫాలో అయినా కానీ మీరు మంచి పోటీ ఇవ్వచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ ఒక అసిస్టెంట్ అభ్యర్థి ఎలా చదవాలి, ఏం చదవాలి అన్నది ఒకసారి గమనించండి. ఇక్కడ కామన్గా ఉన్నది ఏంటి? మొదటిగా 20 మార్కులు కామన్ ఏంటి? వర్తమాన అంశాలు, జీకే. మీరు గమనిస్తే జూన్ నెలలో ఎగ్జామ్ జరుగుతుంది. జూన్ నెలలో ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు జూన్లో జరిగిన ఇన్సిడెంట్ కూడా మన కరెంట్ అఫైర్ రూపంలో వస్తుంది. అంటే మనం చాలామంది ఏమనుకుంటారు, గత 6 నెలలు చదివితే సరిపోతుంది, అంటే జూన్లో ఎగ్జామ్ జరుగుతుంది కదా, మే ఏప్రిల్ అలా వెనక్కి వెళుతూ ఉంటారు. అలా వెనక్కి వెళ్ళి వెనక్కి చదువుతూ ఉంటారు, ఉపయోగం లేదు. మీరు ఒక 3 మంత్స్ అనుకోండి లేదా 4 మంత్స్ అనుకోండి, ఏ నెలలో ఎగ్జామ్ జరుగుతున్నాయో నువ్వు ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు కరెంట్ అఫైర్ కూడా నీకు ఎగ్జామ్లో రావచ్చు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి కరెంట్ అఫైర్ని ముందుగా ఎగ్జామ్లో ముందుగా పేపర్ సెటర్ రాయడు. ఆటోమేటిక్గా ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ కూడా నీకు రేపు ఎగ్జామ్లో రావచ్చు. అలా ఆల్రెడీ 2018 డిఎస్సి ఎగ్జామ్ జరిగినప్పుడు జనవరిలో జరిగిన డిఎస్సి ఎగ్జామ్ అంటే జనవరి 18 తర్వాత నుంచి డిఎస్సి ఎగ్జామ్ జరుగుతూ వచ్చాయి. కానీ జనవరి 5, 6, 10 లోపు బిట్లు కూడా మనకు కంటెంట్లో అక్కడ ఎగ్జామ్లో వచ్చున్నాయి. అంటే దీని అర్థం ఏంటి? ఏ నెలలో మనం ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నామో ఆ నెల కరెంట్ అఫైర్ కూడా మనం చూడాలి.
ఈ కరెంట్ అఫైర్తో పాటుగా జీకే పర్పస్లో హిస్టరీ, జాగ్రఫీ సరిపోతుంది, హిస్టరీ, జాగ్రఫీ, పాలిటీ సరిపోతుంది. మీరు జనరల్గా స్కూల్ అసిస్టెంటు నాన్ సోషల్ వాళ్ళు ఇవి టచ్ ఉండదు. ఏది బయాలజికల్ సైన్స్ రాసే వాళ్ళు కానీ, ఫిజికల్ సైన్స్ రాసే వాళ్ళు కానీ, మ్యాథ్స్ రాసే వాళ్ళకి ఈ జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీ టచ్ ఉండదు అనుకుంటాం. కానీ 10th class వరకు మీరు చదివచ్చారు కదా, 10th class వరకు జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీ చదివచ్చారు కదా, జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ చదివచ్చారు కదా, అందులో నుంచే వస్తాయి. వాస్తవంగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ నుంచి మీకు స్టాండర్డ్ జీకే తీస్తాడు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే 2018 DSC పేపర్లు. 2018లో DSC paper standard GK చూడండి, ప్రతి స్టాండర్డ్ జీకే బిట్టు జాగ్రఫీ నుంచి, హిస్టరీ నుంచి, పాలిటీ నుంచి వచ్చింది, టెక్స్ట్ బుక్ నుంచి వచ్చింది. అంటే అసిస్టెంట్కి ప్రిపేర్ అయినటువంటి నాన్ సోషల్ వాళ్ళు ఒక్కసారిగా స్కూల్ కంటెంట్స్లో ఉన్నటువంటి హిస్టరీ, జాగ్రఫీ, పాలిటీని కానీ చూసుకొని వెళ్ళారనుకోండి, మీకు స్టాండర్డ్ జీకే కవర్ అయిపోతుంది. అటు కరెంట్ అఫైర్స్ అంటే మాత్రం ప్రతిదీ చూడాల్సిందే. తర్వాత స్టాండర్డ్ జీకేకి సంబంధించి 50-50 ఇస్తాడు కాబట్టి, ఎందుకని 10 బిట్లు కరెంట్ అఫైర్ ఇస్తున్నాడు, 10 బిట్లు స్టాండర్డ్ జీకే ఇస్తున్నాడు. అంటే ఒక బిట్టికి అర మార్క్ కాబట్టి ఇలా 20 బిట్లు సమానం చేస్తున్నాడు. అందుకని మీరు ఈ రెండింటిని మీరు చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పిఐఈ అంటారా, పిఐఈలో మీరు చదువుతున్నటువంటి చాలామంది ఒకే టెక్స్ట్ బుక్ 5-6 లెసన్స్ ఉంటాయి, 5 మార్కులు, పెద్ద కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఒక్క బాలల హక్కులకు సంబంధించి అలా NEP 2020కి సంబంధించి సెక్షన్లు వచ్చినటువంటి ఏరియా తప్ప మిగతాదంతా మనం ఈజీగా పెట్టేయచ్చు. ఫస్ట్ లెసన్ కానీ అంటే విద్యా చరిత్ర ఇది కానీ, తర్వాత కమిటీల మీద బిట్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. స్వతంత్రానంతరం కమిటీలు, స్వతంత్ర పూర్వన కమిటీలు, ఇలా కమిటీల మీద ఒక బిట్ వస్తుంది, కంపల్సరీగా బిట్ వస్తుంది. ఇలా మీరు బిట్ వచ్చినటువంటి ఏరియాని సెలెక్ట్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. ఇప్పుడు ఉపాధ్యాయ సాధికారత ఉంది, కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేయచ్చు, 2 బిట్లు వస్తాయి. తర్వాత అంటే సెక్షన్లు అనేటువంటి పార్ట్ తప్ప మిగతాది అక్కడ వచ్చేటువంటి 10 బిట్లలో 8 బిట్లను మీరు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. మనం 100% ఆన్సర్ చేయాలనుకున్న వాళ్ళు ఏం చేయాలి, ఆ సెక్షన్స్ని అవి చదువుకున్నారంటే అక్కడ సరిపోతుంది. తర్వాత మళ్ళీ సైకాలజీకి వద్దాం. ఈ సైకాలజీలో ఏంటి, మొత్తం మనకు అసిస్టెంట్ వాళ్ళకు ఉన్నది 3 చాప్టర్లే, 3 చాప్టర్లు 5 మార్కులు, పెద్దగా ఇబ్బందికరంగా ఉండదు. చాలామంది ఎవరైతే వీడియో చూస్తున్నారో వీళ్ళు 100% ఆన్సర్ చేసే వాళ్ళు కూడా ఉంటారు సైకాలజీలో. సైకాలజీ 5 మార్కులకి 5 మార్కులు లేదా 10 బిట్లకి 10 బిట్లు ఆన్సర్ చేసే వాళ్ళు ఉంటారు. కారణం ఏంటంటే ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉంటారు, ప్లస్ దానితో పాటుగా చాప్టర్స్ కాస్త ఈజీగానే ఉంటాయి. ఒక్కసారి రెండుసార్లు చదివామంటే సైకాలజీ అనేది చాలా ఈజియెస్ట్ సబ్జెక్ట్. అది మనం కంటెంట్ కంటే సైకాలజీలోనే ఎక్కువ స్కోర్ చేసుకోగలం. మనం కంటెంట్కి వద్దాం. ఈ కంటెంట్లో 40 మార్కుల సబ్జెక్ట్ కంటెంట్.
6th class నుంచి 10th class వరకు చదవాలి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎగ్జామ్స్కి బిఫోర్ మీరు వీడియో చూస్తున్నట్లయితే తప్పనిసరిగా న్యూ టెక్స్ట్ బుక్సే చదవండి, ఓల్డ్ కంటెంట్ కాదు. ఇంకోటి, 10th class కూడా న్యూ టెక్స్ట్ బుక్కే చదవండి. దీనికి మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను ఒకటి, 2014 డిఎస్సి. ఈ 2014 డిఎస్సి అప్పుడే ఫ్రెష్గా బుక్స్ మారుతూ ఉన్నాయి. 2012 పుస్తకాలు వెళ్ళి 2014 పుస్తకాలు వస్తున్నాయి. సిలబస్లో మొత్తం ఓల్డ్ కంటెంట్ ఇచ్చాడు, ఎగ్జామ్లో మొత్తం న్యూ టెక్స్ట్ బుక్లో బిట్లున్నాయి. అందుకని తప్పనిసరిగా మీరు న్యూ టెక్స్ట్ బుక్సే చదవాలి. ఇప్పుడు మన సిలబస్లో మీరు గమనించండి, ఆల్ అసిస్టెంట్ వాళ్ళు 10th class old అని మనకు సిలబస్ ఇచ్చింది. కానీ రీసెంట్గా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఏం చెప్తున్నాడు? నూతన పుస్తకాలు చదవండి, నూతన పుస్తకాలు చదవండి చెప్తూనే ఉన్నారు. అందుకని మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆల్ అసిస్టెంట్ వాళ్ళు 10th class new text book కూడా కవర్ చేయండి. హంబుల్ రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే మీరు 10th class old చదివిన తర్వాత 10th class న్యూలో చదవడానికి ఒక 30% మాత్రం ఇన్ఫర్మేషన్ అడిషనల్ ఉంటుంది. మీరు ఆ 30% మిస్ అయ్యారనుకోండి, ఒకవేళ పొరపాటున అక్కడ బిట్టుబడింది అనుకోండి, కొలాప్స్. అందువల్ల మీరు ఏం చేస్తారంటే టైం సెట్ చేసుకొని 10th class new సిలబస్ని కూడా మీరు చదవండి అసిస్టెంట్ వాళ్ళు. తర్వాత ఇప్పుడు మన అసిస్టెంట్ వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు, 10th class below ఇన్ఫర్మేషన్ని ఇంటర్మీడియట్తో లింకప్ చేసుకుంటారు. అంటే ఎలా, సిలబస్లో ఇచ్చిన విధానం ఏంటి అని అంటే, ఏ లెసన్స్ అయితే 6th class నుంచి 10th class వరకు ఉన్నాయో ఆ లెసన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంటర్లో ఉంటే అది మనం చదవాలి. ఒకవేళ ఇంటర్లో లేదనుకోండి, లింక్ లేదనుకోండి, చదవాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను అసిస్టెంట్ సోషల్ స్టడీకి సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను చూడండి. అదేంటంటే 6th class నుంచి 10th class వరకు మనకు ప్రధానంగా నాగరికతలు లేవు. అంటే ఉన్నది ఒకే ఒక నాగరికత, సింధు నాగరికత. ఈ సింధు నాగరికత మనకి ఇంటర్లో ఉంది, చదవాలి. తర్వాత ఇప్పుడు మంగోలియన్స్ గురించి, చెంగీస్ ఖాన్ గురించి, గ్రీకు నాగరికత, ఈజిప్ట్ నాగరికత అలాంటివి ఇంటర్లో ఉంటాయి, కానీ లోయర్ సెక్షన్లో లేవు, అలాంటి చదవాల్సిన అవసరం లేదు. అంటే మీరు ఏం చేయాలంటే 6th class నుంచి 10th class వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ని ఇంటర్మీడియట్తో లింకప్ చేసుకోండి. అప్పుడే అంటే ఇంటర్మీడియట్ సిలబస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు అలా లింక్ చేసుకుని చదివారనుకోండి, వాస్తవంగా మనకు ఏ ఇన్ఫర్మేషన్ అయితే కావాలో ఆ ఇన్ఫర్మేషన్ మీరు రీచ్ అవుతారు. లేదా ఓ అని వేసుకొని అంది ముందు బుక్స్ ముందు పెట్టుకుని చదివారనుకోండి, టైం వేస్ట్ తప్పితే దానివల్ల బెనిఫిట్ ఉండదు. ప్లస్ ఇంకోటి, అసిస్టెంట్ వాళ్ళకి అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి, అంటే బయాలజికల్ సైన్స్ కానీ ఫిజికల్ సైన్స్ కానీ మెయిన్ సోషల్ స్టడీస్ వాళ్ళకి ఒక ప్రాబ్లం ఉంటుంది. ఏంటి ఆ ప్రాబ్లము? బిలో 10th class ఇంటర్మీడియట్ ఏ చదవాలన్నది. ఇక్కడ చాలామంది మీరు ఇలా అనుకుంటున్నారు, నేను కూడా విన్నాను, పిల్లలు స్టూడెంట్స్ కూడా నన్ను చాలామంది అడుగున్నారు. అదేంటంటే మొత్తం కంటెంట్లో 40 మార్కులు ఉన్నాయి కదా, ఈ 40 మార్కుల్లో 20 మార్కులు బిలో 10th class అని, 20 మార్కులు ఇంటర్మీడియట్ అని అనుకుంటున్నారు. కాదది. అక్కడ ఏంటంటే 20 మార్కులు కాదు, 20%. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అంటే ఎలా, అసలు 20 to 30% మాత్రమే ఇంటర్ బిట్లు వస్తాయి. 40 మార్కుల్లో 70 to 80% below 10th class వస్తాయి. దానికి రీజన్ ఏంటంటే ఒక స్కూల్ అసిస్టెంట్ వెళ్ళి చెప్పవలసింది బిలో 10th class వాడికే కానీ ఇంటర్ వాడికి కాదు కదా. అలాంటప్పుడు బిలో 10th వస్తాయి. కానీ ఆ 20 to 30% inter బిట్లు ఉన్నాయో ఆ బిట్లు అనేవి మనల్ని జాబ్కి దగ్గరగా తీసుకెళ్తాయి. అంటే ఎలా, ఫర్ అందరు కామన్గా 10th class below పెట్టేస్తారు, 10th class వరకు అందరూ పెట్టేస్తారు. కానీ మనకు జాబ్ రావాలన్నా, మనం జాబ్కు దగ్గరగా వెళ్ళాలన్నా ఏముండాలంటే ఇంటర్ సిలబస్ ప్రతి ఒక్కరు తప్పనిసరిగా చదవాలి. కానీ మీరు గమనించారా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ స్టడీస్ ఉంది. ఈ సోషల్లో 2 సంవత్సరాలకు సంబంధించి ఒక 4 సబ్జెక్టులలో 8 పుస్తకాలు ఉంటాయి. ఒక పుస్తకంలో 3 బిట్ల కంటే ఎక్కువ రావు. అంటే ఒక పుస్తకం మొత్తం చదివితే 3 బిట్లు, అంటే 1.5 మార్కు. మనం ఏమనుకుంటాం, 1.5 మార్కు కోసం ఈ బుక్ అంతా చదవాలనా, అసలు వస్తుందా రాదా అని అనుకుంటాం మనం. ఆ 1.5 మార్కు కోసం బుక్ మొత్తం చదవాల్సింది, ఎందుకంటే ఆ బుక్కే మనల్ని జాబ్ దగ్గర తీసుకెళ్తుంది. అందువల్ల నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే అసిస్టెంట్ వాళ్ళకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు లోయర్ సెషన్ చదవండి. మీరు కామన్ అందరితో పాటుగా, ఇది గుర్తుపెట్టుకోండి. If you read the lower session common to all. కానీ మీరు ఎవరైతే ఇంటర్ చదువుతారో, ఇంటర్ మీద ఎవరైతే గ్రిప్ తెచ్చుకుంటారో వాళ్ళే టాప్ ర్యాంక్లో ఉంటారు, వాళ్ళే జాబ్కి దగ్గరగా వెళ్తారు. అందుకని మీరు దయచేసి ఇంటర్మీడియట్ సిలబస్ని వదిలేయకుండా చదవండి. మీరు ఇంకోటి భయపడకండి, ఇంటర్ 20 మార్క్స్ కాదు, 20% మాత్రమే, 20 to 30, అంతకు మించి ఎక్కువ రావు. ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదనుకుంటే మీరు ఏం చేయాలంటే 2018 పేపర్ని ఇంటర్ నెట్లో ఉంది, డౌన్లోడ్ కొట్టుకోండి. అది నాన్ మ్యాథ్స్ వాళ్ళైనా సరే, నాన్ మ్యాథ్స్ వాళ్ళైనా సరే డౌన్లోడ్ కొట్టండి, బుక్ దగ్గర పెట్టుకోండి, ఒక అర్ధ గంట పని అది. క్వశ్చన్ పేపర్ తీసుకోండి, రాయండి. ఇంటర్మీడియట్ 10th class వీలున్నా, inter 10th class వీలున్నా మీకు క్లారిటీ వచ్చేస్తుంది. అసలు నా మాట కూడా వినవల్లే మీరు. కారణం ఏంటి, మీరు చిన్న పిల్లలు కాదు కాబట్టి. అసిస్టెంట్ వాళ్ళైతే వాళ్ళు స్కూల్లో పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఒకవేళ కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇతను రాంగ్ ఇస్తున్నాడు అని మీకు అనిపిస్తే, 20% కాదు 20 మార్క్స్ అని మీకు అనిపిస్తే మీరు చేయాల్సింది ఏంటి, పేపర్ డౌన్లోడ్ కొట్టుకోండి. నన్ను అడగబడలేదు, ఎవరిని అడగబడలేదు, మీరు ఇంకోసారిని కూడా అడగబడలేదు. మీరు ఏం చేయండి, పేపర్ డౌన్లోడ్ కొట్టండి, పెట్టుకోండి, మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇది కంటెంట్కి సంబంధించి. చాలా మంది అంటే ఒక స్టూడెంట్ని జాబ్కి దగ్గరగా తీసుకెళ్లేది కంటెంటే. 40 మార్కుల కంటెంట్ అది.
మిగతా అన్ని కలిపి 40 మార్కులు. మన దగ్గర మన సబ్జెక్ట్ మదర్ సబ్జెక్ట్ అది. మ్యాథ్స్ వాళ్ళకి maths mother subject, biological science అలా సోషల్ వాళ్ళకి సోషల్, అది మదర్ సబ్జెక్ట్. అది మదర్ సబ్జెక్ట్లో గ్రిప్ తెచ్చుకుంటే మనం చాలా బెనిఫిట్గా ఉంటుంది. అసలు వాస్తవంగా ఒక సోషల్ వాడే కానీ, మ్యాథ్స్ వాడే కానీ, సైన్స్ వాడే కానీ ఈ కంటెంట్లో జీరో రాంగ్ ఆన్సర్ పెట్టాలి. అంటే ఒక్కడ కూడా రాంగ్ ఆన్సర్ చేయకూడదు, జీరో రాంగ్ ఆన్సర్ పెట్టాలి. అప్పుడే మనం హ్యాపీగా ఎగ్జామ్ హాల్ నుంచి బయటికి రావచ్చు. ఇంకొకటి, అసలు లైఫ్ ఇది కానీ మనం కానీ ఇందులో కానీ గ్రిప్ తెచ్చుకోగలిగితే జాబ్ని ఈజీ అంటే నల్లేరు మీద నడకంటారు కదా, అలా ఈజీగా తెచ్చుకోవచ్చు. అదే మెథడాలజీ. మీరు గమనిస్తే నేను సోషల్ స్టడీస్ హిస్టరీ ఫ్యాకల్టీని కాబట్టి నేను సోషల్ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను. మీరు దానికి మీరు కన్వర్ట్ చేసుకోండి మీ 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 సబ్జెక్ట్స్ వాళ్ళు. ఇక్కడ 6th క్లాస్లో సోషల్లో 4, ఇప్పుడు ఉన్నటువంటి సబ్జెక్ట్ ప్రకారం 3 పుస్తకాలు ఉంటాయి, 3 పుస్తకాలు. తర్వాత 7th క్లాస్లో 3 ఉంటాయి అంటే 6. 8th క్లాస్లో 3 ఉంటాయి అంటే 9. 9th class 10th క్లాస్లో 4 4 ఉంటాయి అంటే 4 4 8, 9. అప్పుడు మొత్తం ఎంత అయినవి? 17 పుస్తకాలు. 17 పుస్తకాలు చదివి 17 పుస్తకాలు, ఓకేనా? ఈ 17తో పాటుగా ఇంటర్లో 8, 17 + 8, అప్పుడు ఎంత అవుతుంది? 25 పుస్తకాలు. 25 చదివితే మీకు వచ్చేది 40 మార్కులు. కానీ ఒకే ఒక్క పుస్తకం చదివితే వచ్చేది 20 మార్కులు. మెథడాలజీ అనేటువంటి పుస్తకాన్ని 1, 2 సన్న పుస్తకాలు 2 ఇంత ఉంటాయి ఇవి. ఆ 2 పుస్తకాలు చదివితే మీకు వచ్చేది 20 మార్కులు, అంటే సగం మార్కులు వచ్చేస్తున్నాయి మీకు. అసలు అది మెథడాలజీ అంటే చాలామంది అన్ఈజీగా చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే నువ్వు 100 సార్లు చదువు, 101సారి అది కొత్తగానే ఉంటుంది. అందుకనే దానికంత వెయిటేజ్ ఉంటుంది. ఎవరైతే అటు నాన్ మ్యాథ్స్ వాళ్ళు కానీ మ్యాథ్స్ వాళ్ళు కానీ అసిస్టెంట్లకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మెథడాలజీ మీద కానీ గ్రిప్ తెచ్చుకోగలిగారనుకోండి, ఇంకా తిరిగి ఉండదు. 20 మార్కులు ఒకే ఒక్క సబ్జెక్ట్, ఒకే ఒక్క పుస్తకం, ఓకేనా? అయితే ఇక్కడ మెథడాలజీ కూడా ఇప్పుడు చాలామంది ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకు ఒక డౌట్ ఉంది. అదేంటంటే 2018 పుస్తకం చదవాలన్నా, 2022లో వచ్చినటువంటి 2 సెమ్స్ చదవాలన్నా? నేను చెప్తున్నాను, నా స్టూడెంట్స్కి కూడా నేను అదే చెప్పాను. అదేంటంటే మీరు 2022లో వచ్చినటువంటి 2 సెమ్ పుస్తకాలు చదవాల్సిందే. చాలామంది అంటే మెథడాలజీ ఫ్యాకల్టీస్ కొందరు ఏం చేస్తున్నారంటే ఓల్డ్ కంటెంట్ చెప్పున్నారు. వాళ్ళు చెప్పింది కరెక్టే. కారణం ఏంటంటే సిలబస్లో అదే ఇచ్చాడు కాబట్టి, సిలబస్లో అదే ఇచ్చున్నాడు అందువల్ల చెప్పున్నారు, వాళ్ళు తప్పేం లేదు. కానీ యాజ్ ఎ స్టూడెంట్గా నువ్వేం చేయాలంటే ఓల్డ్ కంటెంట్ చదువు, ఓల్డ్ కంటెంట్తో పాటుగా న్యూ కంటెంట్ చదవాల్సిందే. ఎందుకు రీజన్ చెప్తాను, ఇందాకే మీకు చెప్పాను ఏమని, 2014లో డిఎస్సి వచ్చినప్పుడు సిలబస్ ఓల్డ్ కంటెంట్ ఇచ్చి న్యూ కంటెంట్లో బిట్లు వచ్చాయి.
అంతేకాదు, ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి కూడా చాలా సందర్భాలలో మీరు కొత్త సిలబస్ చదవండి, కొత్త సిలబస్ చదవండి ఆల్రెడీ చెప్తూనే ఉన్నాడు. అందుకని ప్రతి ఒక్కరి మెథడాలజీ కూడా న్యూ సెమ్ బుక్స్ రెండు వచ్చి ఉన్నాయి, ఆ సెమ్ బుక్స్ చూడండి. అంటే అలా ఓల్డ్ వద్దా, చూడాలి ఓల్డ్ కూడా. అంటే ఎలా, ఇప్పుడు సెమ్ బుక్ ఉంది, ఓల్డ్ బుక్ ఉంది, ఈ ఓల్డ్ బుక్లో ఒక చాప్టర్ తీసుకోండి, ఆ చాప్టర్ని ఇక్కడ చదవండి. తర్వాత మళ్ళీ మీరు న్యూ బుక్కి వెళ్ళండి, న్యూ బుక్లో దాన్ని చదవండి. అయితే మీరు ఓల్డ్ చదివాను కదా, చదివిన తర్వాత న్యూ బుక్లో 10% యాడ్ అయ్యింది. చాలామంది దాన్ని చూడటంగానే ఇది డిఫరెంట్గా ఉంది అనుకుంటున్నారు. అది డిఫరెంట్ కాదు, మీరు లోపలికి వెళ్ళి చూడండి. అసలు ఓల్డ్ బుక్ చదివిన తర్వాత న్యూ బుక్లో ఒక 10% మాత్రమే యాడ్ అయ్యింది. అందువల్ల తప్పనిసరిగా ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు తప్పనిసరిగా మీరు న్యూ టెక్స్ట్ బుక్స్ కూడా మెథడాలజీలో చదవండి. ఇలా మీరు ఈ సిలబస్ని ఇలా సెట్ చేసుకున్నారనుకోండి, ఫుల్ ప్లెజ్డ్గా నా ఉద్దేశంలో మోర్ దాన్ 75 to 80 marks, 80 అలా వచ్చేస్తాయి, జాబ్ వచ్చేస్తుంది.